భువనగిరి జిల్లా పిల్లరాయిపల్లి స్వయంభూ ఎరుకల నాంచారమ్మ దేవాలయంలో జిల్లా అధ్యక్షుడు కూతాడి మల్లేష్ ఆధ్వర్యంలో ఘనంగా అమ్మవారికి మారుబోనం సమర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎరుకల కమిటీ సభ్యులు badnapuram raghu, గాలేటి కార్తిక్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి వడిబియ్యం, పట్టు వస్త్రాలు సమర్పించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బోనం సమర్పించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రభుత్వ అధికారికంగా వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారి మహాజాతర ఎంతో ఘనంగా నిర్వహించడం సంతోషకరంగా ఉందన్నారు. ఎరుకల నాంచారమ్మ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను పాఠ్యపుస్తకాల్లో ప్రచురించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భువనగిరి జిల్లా అధ్యక్షులు కూతాడి మల్లేష్, వెంకటేష్, పిల్లరాయపల్లి గ్రామ పెద్దలు, ఎరుకల సంఘం నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎరకల నాంచారమ్మ తల్లికి జై, ఎరకల నాంచారమ్మ తల్లికి జై, ఎరకల నాంచారమ్మ తల్లికి జై. ఈరోజు మారుబోనం మరి జాతర తర్వాత వైశాఖ శుద్ధ పూర్ణిమ నాడు ఏదైతే జాతర జరిగిందో పిలాయిపల్లిలో telangana రాష్ట్రం వ్యాప్తంగా అమ్మ యొక్క స్వయంగా వెలిసిన ఎరుకల నాంచారమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మరి దేశవ్యాప్తంగా అందరూ కూడా సుఖ సంతానాలతో ఉండాలని చెప్పి, మరి అదేవిధంగా ఎరుకల అందరూ కూడా telangana వ్యాప్తంగా కూడా అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని కూడా మరి అమ్మ యొక్క సర్వ దీవెన ఉండాలని చెప్పేసి ఈరోజు మరి పిలాయిపల్లిలో మరి భువనగిరి జిల్లా, యాదాద్రి జిల్లా మరి కూతాడి మల్లేష్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో మార్బోనం ఈరోజు ఘనంగా జరిగింది. అమ్మ ఆశీస్సులు ఎల్లకాలం ఇదే రకంగా అమ్మ నిత్యం దీపం నైవేద్యంతో వెలుగుతూ మరి సుఖశాంతులతోని మనకందరూ కూడా అమ్మ యొక్క ఆశీస్సులు ఉండాలి. మన పిల్లలు మంచి విద్యావంతులై మరి పెద్ద ఉద్యోగస్తులుగా ఎదగాలని చెప్పి అమ్మని కోరుతూ మరి ఈరోజు మల్లేశన్న అధ్యక్షంగా మరి ఇవాళ మార్బోనాన్ని మరి ఘనంగా జరుపుకున్నాం. ఇదే రకంగా ప్రతి ఏటా మరి అమ్మ యొక్క ఆశీస్సులు ఇంకా గొప్పగా మరి జాతికి చాటి చెప్పే విధంగా ప్రతి ఒక్కరూ మరి అమ్మ ఆశీస్సుల కొరకు ప్రతి ఏటా ప్రతిరోజు అమ్మ ఎప్పుడు పిలిపించుకుంటే అప్పుడు వచ్చి అమ్మ యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ మనము భవిష్యత్ తరాలకు మార్గంగా ఎరుకల నాంచారమ్మ యొక్క చరిత్ర గ్రామ గ్రామానికి, గడప గడపకి చరిత్ర.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.